మనం చూసుకున్నట్లయితే ఈరోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏవైతే పెన్షన్ల తనిఖీ అయితే ఉంది కదా మళ్ళీని, సో పెన్షన్ల తనిఖీకి సంబంధించి సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా సర్వే అయితే స్టార్ట్ అయిందనమాట.
చెప్పవా? ఆ రోడ్ వేయడం రాదు.
దాంతోపాటు మనకి దివ్యాంగులతో పాటు ఎవరైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకుంటున్నారో వృద్ధులకు సంబంధించి వాటిలో కూడా చాలా ఉండడానికి అయితే అవకాశం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. కాకపోతే ముందుగా మనకి దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లు అయితే ఈ రోజు అయితే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు అనమాట.
ఆ రేటు ఎక్కడుంది?
ఈ రోజు నుంచి యాక్షన్ ప్లాన్ అయితే విడుదల చేస్తారు. ఏ రోజు నుంచి వీళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఏంటి అనే దానికి సంబంధించి మనకి ఈ రోజు అయితే ఇన్ఫర్మేషన్ రాబోతూ ఉందన్నమాట. మొత్తం మీద పెన్షన్లు తీసుకునే ntr bharosa పెన్షన్లు తీసుకునే లబ్ధిదారులకు ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం వారిని స్థానికంగా ఉండే దగ్గరలో ఉండే ప్రభుత్వ పెద్ద హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి పరీక్షలు అయితే చేయించబోతూ ఉన్నారనమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయించడం అయితే జరిగింది. సో ఈ విధంగా పెన్షన్ తీసుకునే వారికి మళ్ళీ పరీక్షలు అయితే చేయబోతూ ఉన్నారు. ఇదొక మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.